శ్రీ mahabharatham జనమేజయుని సర్పయాగం, యయాతి చరిత. తన తండ్రి అయిన పరీక్షిత్తు ఎలా మరణించింది జనమేజయుడు ఇప్పుడే తెలుసుకున్నాడు. పసితనంలోనే అతన్ని మంత్రులు రాజుగా అభిషేకించి యుక్త వయసు వచ్చినాక అతనికి కాశీరాజు కూతురైన వపుష్టను తెచ్చి పెళ్లి చేశారు. పరీక్షిత్తు మహారాజు పాము కరిచి మరణించాడు గనక ఈ ఉదంక మహాముని హెచ్చరించినట్టుగా సర్పయాగం చేయటం ఉచితంగానే ఉంటుంది అని మంత్రులు జనమేజయుడితో అన్నారు. జనమేజయుడు సర్పయాగం చేయటానికి అందులో తక్షకుడు మొదలైన సర్పాలను యాగ అగ్నికి ఆహుతి చేసి బూడిద చేయటానికి తీర్మానించుకొని రాజపురోహితులను ఋత్విక్కులను పిలిచి సర్పయాగం చేసే విధానం ఏమిటని అడిగాడు. సర్పయాగం అన్నది జనమేజయుడి ఒక్కడి కోసమే ఏర్పడిందని, దాన్ని మరెవ్వరూ చెయ్యరని చెయ్యలేరని ఋత్విక్కులు చెప్పారు. యాగ సంభారాలు అన్నీ సేకరించబడ్డాయి. యజ్ఞశాలలు నిర్మించారు. ఒక వంక యాగానికి ఏర్పాట్లు జరుగుతూ ఉంటే లోహితాక్షుడు అనే సూతుడు భవిష్యత్తు తెలిసినవాడు కావటం చేత ఈ యాగం పూర్తి కాకుండా ఒక బ్రాహ్మణుడు అడ్డుపడతాడు అని చెప్పాడు. జనమేజయుడు అతని హెచ్చరికను పాటించకపోగా యాగం జరిగేటంతకాలము లోహితాక్షుణ్ణి యజ్ఞశాలలోకి రానివ్వవద్దని ఉత్తర్వు చేసి వపుష్ట మహాదేవితో సహా తాను యజ్ఞదీక్ష తీసుకొని యజ్ఞశాల ప్రవేశం చేశాడు. సర్పయాగానికి చండభార్గవుడు అనేవాడు హోత, పింగళుడు అధ్వర్వ్యుడు, కౌత్సుడు ఉద్గాత. యాగం ఆరంభమైంది. ఎక్కడెక్కడి సర్పాలు అగ్నిగుండంలో పడిపోతున్నాయి. వాటి సంఖ్య వేలకు లక్షలకు చేరింది. తక్షకుడు బెదిరిపోయి ఇంద్రుణ్ణి శరణుజొచ్చాడు. ఈ సర్పయాగంలో కొన్ని మేటి సర్పాలకు భయం ఉండదని బ్రహ్మ ముందే చెప్పాడు. భయపడకు, నా వద్దనే ఉండు అన్నాడు ఇంద్రుడు తక్షకుడితో. సర్ప వినాశనాన్ని చూసి వాసుకి చాలా దిగులు పడ్డాడు. అతడు తన చెల్లెలైన జరత్కారువు వద్దకు వెళ్ళి, ఇలా జరగకుండా ఉండాలనే కదా నిన్ను జరత్కారుడు అనే మునికి ఇచ్చి పెళ్లి చేశాం, నీ కొడుకైన ఆస్తికుణ్ణి పంపి ఈ యాగాన్ని ఆపించు అన్నాడు. తల్లి చెప్పిన మీదట ఆస్తికుడు సర్పయాగం జరిగే చోటికి వెళ్ళి స్వస్తి వాచకం చెప్పి రాజును, ఋత్విక్కులను, అగ్నిని స్తోత్రం చేశాడు. జనమేజయుడు ఆస్తికుణ్ణి చూసి ముచ్చటపడి, చూస్తే కుర్రవాడు ఎంత జ్ఞానం కనబరిచాడు, ఇతను కోరిన వరం ఇవ్వదలిచాను అని సదస్యులతో అన్నాడు. వెంటనే ఆస్తికుడు సర్పయాగం నిలపమని కోరాడు. జనమేజయుడు యాగం ఆపటం తప్ప ఇంకేమి కోరినా ఇస్తానన్నాడు. కానీ ఆస్తికుడు అందుకు ఒప్పలేదు. మిగిలిన వాళ్ళు కూడా జనమేజయుణ్ణి ఇచ్చిన మాటను నిలబెట్టుకోమన్నారు. సర్పయాగం నిలిచిపోయింది. అప్పుడు జనమేజయుడు అందరికీ దక్షిణ సత్కారాలు జరిపి వేదవ్యాసుడు శిష్య సహితంగా రాగా తన పూర్వీకులైన పాండవుల వృత్తాంతాలు అన్నింటినీ వైశంపాయనుడి నోట విన్నాడు.
భారత వంశానికి మూల పురుషుడు వైవస్వత మనువు. ఆయన అదితికి మనమడు. వైవస్వతుడి కూతురైన ఇలకు పురూరవుడు పుట్టాడు. పురూరవుడికి ఊర్వశికి కలిగిన ఆరుగురు కొడుకులలో ఆయువు అనేవాడికి నహుషుడు మొదలుగా నలుగురు కొడుకులు జన్మించారు. నూరు యజ్ఞాలు చేసి ఇంద్రత్వం కూడా కొంతకాలము అనుభవించిన నహుషుడు ఆరుగురు కొడుకులను కన్నాడు. వారిలో యయాతి రెండవ వాడు. పెద్దవాడైన యతి తపస్సుకు పోగా యయాతియే రాజ్యపాలన చేశాడు. యయాతి రాజ్యపాలన చేసే కాలంలో శుక్రుడు దానవులకు పురోహితుడిగా ఉండేవాడు. దేవదానవ యుద్ధాలలో చనిపోయిన దానవులను ఆయన మృత సంజీవని అనే మంత్రంతో బ్రతికించేవాడు. దేవతల గురువైన బృహస్పతికి ఆ విద్య రాదు. అందుచేత దేవతలు బృహస్పతి కొడుకైన కచుడు అనేవాణ్ణి మృత సంజీవని మంత్రాన్ని నేర్చుకురమ్మని శుక్రుడి వద్దకు పంపారు. కచుడు వచ్చి శుక్రునికి శుశ్రూష చేస్తూ శుక్రుని కుమార్తె అయిన దేవయానికి సంతోషం కలిగిస్తూ కొంతకాలం గడిపాడు. కచుడు బృహస్పతి కొడుకు అని దానవులకు తెలియవచ్చింది. అతడు అరణ్యములో గురువుగారి గోవులను కాసేటప్పుడు దానవులు అతన్ని చంపి ముక్కలు ముక్కలు చేసి తోడేళ్లకు వేశారు. ఈ సంగతి తెలియగానే శుక్రుడు తన మృత సంజీవనితో కచుణ్ణి మళ్ళీ బ్రతికించాడు. ఇంకోసారి కచుడు దేవయాని కోసం పువ్వులు తేవటానికి పోతే దానవులు అతన్ని మళ్ళీ చంపి సముద్రంలో కలిపేశారు. కచుడి కోసం దేవయాని ఏడవసాగింది. శుక్రుడు అతన్ని మళ్ళీ బ్రతికించాడు. దానవులు మూడవసారి కచుణ్ణి చంపినప్పుడు అతన్ని బూడిద చేసి ఆ బూడిదను కళ్ళులో కలిపి శుక్రునికి త్రాగటానికి ఇచ్చారు. ఈసారి శుక్రుడు బ్రతికించినప్పుడు కచుడు శుక్రుడి పొట్టలో ఉన్నాడు. శుక్రుడు విధిలేక అతడికి మృత సంజీవిని మంత్రాన్ని చెప్పి తన పొట్ట చీల్చుకొని బయటికి రమ్మని, ఆ తర్వాత ఆ మంత్రంతో తనను తిరిగి బ్రతికించమని అన్నాడు. కచుడు అలాగే చేశాడు. కచుడు వచ్చిన పని అయిపోయింది. అతను సమయం చూసుకొని వెళ్ళి వస్తానన్నాడు గురువుతో. అప్పుడు దేవయాని, నీ మీది మోహంతో నిన్ను ఎన్నోసార్లు బ్రతికించుకున్నాను, నన్ను పెళ్లాడు అన్నది. అమ్మమ్మ, నీవు గురుపుత్రివి, నా చెల్లెల్లాంటి దానివి అన్నాడు కచుడు. అలా అయితే నీకు మృత సంజీవని ఫలించకుండా ఉండుగాక అని దేవయాని కచుడికి శాపం పెట్టింది. నిన్ను బ్రాహ్మణుడు ఎవడు పెళ్లాడకుండా ఉండుగాక అని ఎదురు శాపం పెట్టి కచుడు తిరిగి వెళ్ళిపోయాడు. దానవులకు రాజైన వృషపర్వుడికి శర్మిష్ఠ అనే కూతురు ఉన్నది. ఒకనాడు ఆమె దేవయానిని అనేక మంది చెలికత్తెలను వెంటబెట్టుకొని వన విహారానికి బయలుదేరింది. ఒకచోట వాళ్లకు ఒక సరస్సు కనబడింది. యువతులు అందరూ తమ బట్టలు విప్పేసి ఒడ్డున పెట్టేసి సరస్సులో కొంతసేపు జలకాలు ఆడారు. ఆ సమయంలో గాలి కొట్టి వాళ్ళ చీరలు లుంగ చుట్టుకుపోయాయి. జలక్రీడలు ముగించి యువతులు ఒడ్డుకు వచ్చి చీరలు కట్టుకోవటంలో తొందరలో శర్మిష్ఠ దేవయాని చీర కట్టేసుకున్నది. దేవయానికి శర్మిష్ఠ చీర మిగిలింది.
అంతటా దేవయాని అహంకారంతో, ఓసి రాకాసి, నేను బ్రాహ్మణ స్త్రీని, నీ చీర నేను కట్టుకోను, నాకు ఆచారం ఉన్నది, నా చీర నువ్వెందుకు కట్టుకున్నావు అని నిలదీసి అడిగింది. పోవే బిచ్చగత్తే, నీ తండ్రి నా తండ్రి ఇచ్చినది తీసుకొని మమ్మల్ని ఆశ్రయించి బ్రతుకుతున్నాడు, నా చీర కట్టడానికి నీకు ఆక్షేపణ వచ్చిందా అని శర్మిష్ఠ అన్నది. అంతటితో ఊరుకోక శర్మిష్ఠ కోపావేశంతో దేవయాన్ని ఆ పక్కనే ఉన్న బావిలోకి తోసి తన చెలికెత్తలతో వెళ్ళిపోయింది. కొంచెం సేపటికి యయాతి అటుగా వచ్చాడు. ఆయన వేటాడుతూ అలసిపోయి దప్పికతో బావి సమీపించి లోపలికి తొంగి చూశాడు. దేవయాని కనిపించింది. ఎవరు నీవు? బావిలోకి ఎలా వచ్చావు అని యయాతి అడిగాడు. నేను దానవ గురువైన శుక్రాచార్యుల కుమార్తెను, నా పేరు దేవయాని. కారణాంతరం చేత నేను బావిలో పడ్డాను, నన్ను బయటికి తీయి అంటూ దేవయాని తన చేతిని పైకి చాచింది. యయాతి తన కుడి చేత్తో ఆమె కుడి చేయి అందుకొని ఆమెను పైకి లాగి తన దారిని తాను వెళ్ళిపోయాడు. ఈ లోపల ఘూర్ణిక అనే దాసిది దేవయానిని వెతుక్కుంటూ అటుగా వచ్చింది. దేవయాని దానితో, ఒసే, నేనిక వృషపర్వుడి నగరంలోకి అడుగుపెట్టను, శర్మిష్ఠ నాకు చేసిన అపచారాన్ని గురించి నా తండ్రికి చెప్పు పో అన్నది. కబురందగానే శుక్రుడు దేవయాని వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చి శర్మిష్ఠకు నువ్వేం అపకారం చేశావు తల్లి అని అడిగాడు. దేవయాని తండ్రితో జరిగినదంతా చెప్పి శర్మిష్ఠ ఆయనను అన్నమాటలు కూడా చెప్పింది. అంతా విన్న శుక్రుడు, అమ్మా, నీవు తప్ప నాకు ఎవరున్నారు? నీవు రాకపోతే వృషపర్వుని నగరానికి నేను వెళ్ళను అన్నాడు. ఇంతలో సంగతంతా తెలుసుకొని వృషపర్వుడు స్వయంగా బయలుదేరి వచ్చి, మీరిద్దరూ ఈ వనంలో ఉన్నారేమిటి? నగరానికి పోదాం పదండి అన్నాడు. మీ వరస నాకు ఏమీ బాగాలేదు. మీ వాళ్ళు నా శిష్యుడైన కచుణ్ణి మాటిమాటికి చంపారు. ఇప్పుడేమో నీ కూతురు నా కూతుర్ని నూతిలోకి తోసి చంపాలని చూసింది. నాకు మీ సేవ వద్దు అన్నాడు శుక్రుడు కోపంగా. వృషపర్వుడు అతని కాళ్ళ వేళ్ళ పడ్డాడు. దేవయానిని ఒప్పించమని, ఆమె ఇష్టమే తన ఇష్టమని శుక్రుడు చెప్పాడు. శర్మిష్ఠ ఆమె దాసీ జనము తనకు దాసీలుగా ఉండేటట్టయితే తాను నగరుకు వస్తానన్నది దేవయాని. వృషపర్వుడు సరేనన్నాడు. శర్మిష్ఠ దేవయానికి దాసీగా వచ్చింది. దేవయాని అనే సూటిపోటి మాటలన్నీ సహించింది. ఎందుకంటే శుక్రాచార్యుల మూలంగా దానవలోకం ఎంతో మేలు పొందుతున్నది. ఒకనాడు దేవయాని శర్మిష్ఠను మిగిలిన దాసీలను వెంటబెట్టుకుని పూర్వం వెళ్ళిన చోటికే వెళ్ళింది. మళ్ళీ యయాతి వేటాడుతూ అటుగా వచ్చాడు. శర్మిష్ఠను దేవయానిని చూసి మీరెవరు అని అడిగాడు. దేవయాని అతని పేరు కులము తెలుసుకొని, ఇంతకు పూర్వం నాకు చేయి ఇచ్చి నూతిలో నుంచి నీవే కదా పైకి లాగావు. ఆ రోజు మనకు పాణిగ్రహణం జరిగింది. అది మొదలు నిన్నే నా భర్తగా భావిస్తున్నాను అన్నది. బ్రాహ్మణుడి కూతుర్ని తాను ఎలా పెళ్లాడటం అని యయాతి జంకాడు. కాని శుక్రుడు వారిద్దరి పెళ్లిని ఆమోదించాడు. ఇద్దరికీ వైభవంగా పెళ్లి అయింది. శుక్రుడు దానవ ప్రముఖులు యయాతికి ఘనంగా కట్నాలు ఇచ్చారు. దేవయాని శర్మిష్ఠను మరి రెండు వేల మంది దాసీలను వెంటబెట్టుకుని కాపరానికి వచ్చింది. శర్మిష్ఠ దాసీలు ఉండటానికి అశోకవనానికి సమీపంగా ఒక పెద్ద భవనాన్ని యయాతి ఏర్పాటు చేశాడు. దేవయాని యయాతికి యదుడు, తుర్వసుడు అనే కొడుకులు కలిగారు. కొంతకాలం గడిచాక శర్మిష్ఠ తన స్థితి తలుచుకొని విచారించింది. ఇంతకాలమైనా తనకు పెళ్లి లేదు. దేవయాని అప్పుడే పిల్లల తల్లి కూడా అయింది. దేవయాని వరించినట్టుగానే నేను కూడా యయాతిని ఎందుకు వరించరాదు అని ఆమె అనుకున్నది. ఒకనాడు యయాతి అశోకవనం కేసి రాగా శర్మిష్ఠ ఆయనను కలుసుకొని, రాజా, నా యజమానురాలికి భర్తవైన నీవు నాకు భర్తవే, నన్ను భార్యగా పరిగ్రహించు, ఇందులో అధర్మం ఏమీ లేదు అన్నది. శుక్రుడు ఏమంటాడోనని యయాతి భయపడ్డాడు. అయినా ఆమె కోరికను నిరాకరించలేక ఆమెతో రహస్యంగా కాపురం చేస్తూ ఆమె ద్వారా ద్రుహ్యుడు, అనుడు, పూరుడు అనే కొడుకులను కన్నాడు. శర్మిష్ఠ పిల్లల తల్లి అయిన మాట దేవయానికి తెలియవచ్చింది. ఆమె శర్మిష్ఠను చూడబోయి, నీవు ఉత్తమ శీలవతివని, నీతిపరురాలివని, గొప్ప వంశంలో పుట్టిన దానివని అంటున్నారే, పెళ్లి కాకుండానే నీకు ఈ పిల్లలు ఎలా కలిగారు అని అడిగింది. శర్మిష్ఠ సిగ్గుతో తల వంచుకొని, నేను ఋతుస్నానం చేసిన తరుణంలో ఒక మహాముని వచ్చి నాకు పుత్రదానం చేశాడు అన్నది. ఎవరా ముని, ఏం పేరు, ఏం కులము అని దేవయాని మళ్ళీ అడిగింది. ఆ మహానుభావుడి దివ్య తేజస్సు చూస్తూ నాకు ఆ వివరాలు అడగబుద్ధి కాలేదు అన్నది శర్మిష్ఠ. దేవయాని తృప్తిపడింది. మరొకసారి యయాతి దేవయాని కలిసి శర్మిష్ఠ ఉండే చోటికి విహారంగా వచ్చారు. అప్పుడు దేవయాని నిజం తెలుసుకున్నది. శర్మిష్ఠ బిడ్డలలో యయాతి పోలికలు ఉన్నాయి. మీ తండ్రి ఎవరు, నిజం చెప్పండి అని ఆమె ఆ పిల్లల్ని అడిగితే వాళ్ళు యయాతిని చూపారు. వెంటనే దేవయాని శర్మిష్ఠ పైన విరుచుకుపడుతూ, ఓసి రాకాసి, నాకే ద్రోహం తలపెట్టావా అన్నది. అప్పుడు శర్మిష్ఠ తునకకుండా, నేను అధర్మం చేయలేదు, ఈ రాజును నీవు వరించినట్టే నేను వరించాను, నీవు నాకన్నా పెద్దదానవు, బ్రాహ్మణ స్త్రీవి, అందుకని నిన్ను గౌరవిస్తాను, కానీ ఈయన రాజర్షి, అందుకే ఒక ఋషికి పిల్లల్ని కన్నానని నీతో చెప్పాను అన్నది శర్మిష్ఠ. దేవయాని యయాతితో, నాకు ద్రోహం చేశావు, నేను నీ వద్ద ఉండను అని తిన్నగా తన తండ్రి వద్దకు వెళ్ళి జరిగినదంతా చెప్పింది. శుక్రాచార్యుడు యయాతిని ముసలివాడవు కమ్మని శపించాడు.